అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు ఏజెన్సీలో వాగులు ఉప్పొంగుతున్నాయి. కుయిగూరు, కల్లేరు మధ్య జాతీయ రహదారి కొట్టుకుపోయింది. దీంతో ఆంధ్ర, ఒరిస్సా మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. రంపచోడవరం ఏజెన్సీలో భూపతిపాలెం రిజర్వాయర్ పూర్తి స్థాయిలో నిండిపోవడంతో ఐదు గేట్ల ద్వారా నీటిని అధికారులు దిగువ ప్రాంతాలకు విడుదల చేస్తున్నారు. దీంతో రంపచోడవరానికి వెళ్లే రహదారి బ్రిడ్జ్ పూర్తిగా నీటిలో మునిగిపోయింది. దీంతో సుమారు ఇరవై గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. దేవీపట్నం మండలం గండిపోచమ్మ ఆలయం పూర్తిగా గోదావరి వరదలో మునిగింది. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు ప్రమాదకరమైన వాగులు దాటవద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.